Pavan Kalyan నటించిన ఓజీ చిత్రం మంచి విజయం సాధించాలని మాజీ మంత్రి, janasena పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. Ongole వచ్చిన ఆయన లాయర్పేటలోని నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత pavankalyan నటించిన రెండవ చిత్రం ఓజీ అని అన్నారు. ఈ చిత్రం విడుదల కోసం యావత్ తెలుగు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని తెలిపారు. ప్రజలందరూ ఈ చిత్రాన్ని వీక్షించాలని బాలినేని కోరారు. అక్టోబర్ 4వ తేదీన ఉప ముఖ్యమంత్రి pavankalyan పర్యటన Ongole లో ఉంటుందని, అందుకు సంబంధించి 2-3 రోజుల్లో అధికారిక ఉత్తర్వులు కూడా వస్తాయని తెలియజేశారు. ప్రజా ప్రతినిధులు అందరూ ప్రజా సమస్యల కోసం పనిచేయాలని అన్నారు. ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల janasena పార్టీ నిరంతరం పనిచేస్తుందని పేర్కొన్నారు.
రాజు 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 ఫోన్ వస్తుంది, రాజు ఫోన్ వస్తుంది. రాజు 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 రాజు
ఆరోగ్యం బాగుందా?
రైట్.
కొంచెం అర్థం కాలా?
ఈరోజు రాత్రికి అందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సినిమా ఓజీ సినిమా కోసం ఎదురు చూస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు రాత్రికి బెనిఫిట్ షో కూడా 10 గంటలకి స్టార్ట్ అవుతుంది. మరి అందరూ కూడా వేచి చూస్తున్నాం, ఎప్పుడు 10 అవుతుందా సినిమా చూడాలని చెప్పి అందరూ కూడా, మరి ముఖ్యంగా ఫ్యాన్స్, pavankalyan గారి ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అవుద్దని చెప్పి అందరూ కూడా ఆశిస్తున్నారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. డెఫినెట్గా కావాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాం.
మరి pavankalyan గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సినిమా ఇంకా ఇంకా ఈ మొత్తం 3 సినిమాలు తీసే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒకటి రిలీజ్ అయిపోయింది, ఇది రెండోది. ఇంకో సినిమాతోటి ప్రస్తుతం ఆపేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సినిమా మటుకు విపరీతమైన క్రేజ్లో ఉంది కాబట్టి డెఫినెట్గా సక్సెస్ అని కూడా భావిస్తున్నాను.
పవన్ కళ్యాణ్ పర్యటన దసరా శుభాకాంక్షలు.
pavankalyan గారు 4వ తేదీ వస్తామని చెప్పి టెంటేటివ్గా చెప్పడం జరిగింది. అది అఫిషియల్గా 3-4 రోజుల్లో తెలుసు.
దసరా దసరా శుభాకాంక్షలు. దసరా శుభాకాంక్షలు.
అందరికి కూడా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మరి రైతులు కానీ అందరూ సంతోషంగా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి దసరాకి అందరూ కూడా ఈ పండుగ కార్యక్రమాన్ని అందరూ కూడా బాగా చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ మరి ఒకసారి అందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మాకు ముఖ్యంగా నేను ఒకటే కోరుకునేది, ఎప్పుడు కూడా నా రాజకీయ జీవితంలో కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యంగా ప్రజల గురించి ఆలోచించాలి. ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రజలకు వ్యతిరేకంగా చేయటం అది ఎవరికి కూడా మంచిది కాదు. డెఫినెట్గా నేను ఈరోజు janasena పార్టీలో చేరాం. janasena పార్టీ అంటే ప్రశ్నించే పార్టీ అని మా కళ్యాణ్ గారు చెప్పిన ఇది. డెఫినెట్గా ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ప్రశ్నించేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా janasena పార్టీలో ఉన్నటువంటి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే janasena కార్యకర్తలు కానీ ప్రజలు కానీ నేను ఒకటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా కులం మతం అనేది ఎప్పుడు చూడలేదు. నేను అందరినీ కలుపుకొని పోయి అందరితోటి బాగా సఖ్యంగా ఉండి ఖచ్చితంగా కూడా ఎక్కడ ఇబ్బంది జరిగితే ప్రజలకి అక్కడ తప్పకుండా అక్కడ ప్రశ్నించేదానికి సిద్ధంగా ఉంటున్నాను, ఉండబోతున్నానని కూడా తెలియజేసుకుంటున్నాను.